Rice, next curry, next fry. Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే సండే అనమాట. సండే స్పెషల్ మా ఇంట్లో ఈరోజు ఏం చేస్తున్నానో చూడాలి. మీరు చికెన్ తింటున్నారా? మేమైతే ఇది రెండోసారి తింటాం. చికెన్ బర్డ్ ఫ్లూగా ఏమంటుందండి అదేనా, అది వచ్చిన తర్వాత ఇది రెండోసారి అనమాట తినడం. ఎగ్స్ కూడా మొన్ననే తీసుకొచ్చాము. చికెన్ అయితే తినడం స్టార్ట్ చేసాం. ఈరోజు యూట్యూబ్లో న్యూస్ కూడా వచ్చింది తినొచ్చు అని. ఇంకా మీరు చూసారా లేదా?
అసలు తినొద్దని కూడా న్యూస్ ఛానల్, ఏ న్యూస్ ఛానల్లో చెప్పలే.
మేమైతే తినొద్దు అని చెప్పలేదు, కానీ తినమని చెప్తున్నారు. అంటే తినొద్దు అనే ఇంతకుముందు మేము ఒక దాదాపు 1.5 month 2 months అయింది ఈజీగా తినక చికెను. ఇప్పుడు ఒక ఇది సెకండ్ టైం అనమాట. ఇప్పుడు ఒక 10 డేస్లోనే రెండోసారి. ఏదున్నా లేకపోయినా చికెన్ లేకపోతే ఏదో వెల్తీగా ఏదైనా కూరగాయలు తిన్నట్టు. ఏమైంది
నేనేమన్నా
ఎక్కిరిస్తున్నారు నన్ను వెనక నుంచి. చెప్పండి,
నేనే అసలు నేను మాట్లాడినా ఎట్లా ఎక్కిరిస్తాను?
మాట్లాడలే, ఎక్కిరిస్తున్నారు అదనమాట. అందుకే నేను ఈరోజు సండే స్పెషల్గా చికెన్ తినక చాలా రోజులైంది కాబట్టి బగారా రైస్ అలాగే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ చేసుకుంటున్నాం మేము. మీరేం చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. దీనికి ఏమేం కావాలో ఇప్పుడు చూపిస్తాను. ఓకే అండి, ఇందులో ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొంచెం అడుగు అంటదు. ఇదేమో కర్రీ కోసం, దీంట్లో కర్రీకి ఫ్రైకి రెండింటిలో ఆయిల్ వేసాను. ఇది హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఓకే అండి, కర్రీ కోసం ఫ్రై కోసం పచ్చిమిర్చి ఆనియన్స్ చిన్నగా కట్ చేశాను. ఇది బగారా రైస్ అని చెప్పాను కదా, బగారా రైస్లోకి పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇదేమో తినేటప్పుడు కావాల్సినవి. మళ్ళీ ఎవరు కట్ చేస్తారంటే ఇప్పుడే కట్ చేశాను. ఇప్పుడు దీంట్లో ఫ్రైలో ఆనియన్స్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది చెప్పాను. ఫ్రైకి పెద్దగా ఎక్కువ అవసరం లేదు, కర్రీకి మాత్రం కొంచెం ఎక్కువ, ఒక పెద్ద సైజు ఆనియన్స్కి. ఇన్ని పొయ్యిలు ఉండడం వల్ల బర్నర్స్ ఫాస్ట్గా అయిపోయింది వంట. సండే వచ్చిందంటే మంచిగా హ్యాపీ అనుకుంటా. కొంచెం లేటుగా లేస్తాం అంతేగాని అప్పుడే ఎక్కువ పని ఉంటుంది, ఇంకొక గంట సేపు ఎక్కువ ఉండాలి కదా. లేటుగా లేస్తాం అనే కానీ లేటుగా లేసినప్పుడు లేటుగా అవుతాయి అన్నీ. ఎక్కువ రెసిపీస్, ఎక్కువ వంటలు. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరికి సండే వస్తే కంపల్సరీ పూరీ కావాలి మా వాళ్ళకి. ఇంకా నాన్ వెజ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ కుదరలేదు అనుకోండి, మార్నింగ్ తొందరగా లేస్తే మధ్యాహ్నం వండం నాన్ వెజ్. ఇంకా ఈవినింగ్ కంపల్సరీ ఏదో ఒకటి ఉండాలి. మా దీవెని చూసి గుర్తు చేస్తాడు అనమాట వాళ్ళ నాన్నకి, నాన్న ఈరోజు ఏంటి సండే అంటే చికెన్ తేవచ్చు. వాడికి మటన్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు ఎందుకో.
మ్యాక్సిమం చాలా మందికి పిల్లలకి చికెన్ అంటే అలవాటు ఇక అంతే.
చికెన్ అంటే నాన్ వెజ్ వాళ్ళకి ముక్క తిక్క.
ఇది కాసేపు మగ్గాలి. ఇది కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే రుబ్బాను ఫ్రెష్గా. ఓకే అండి, ఫ్రైకి అయితే ఆనియన్స్ మగ్గాయి, ఇంకా కర్రీకి అయితే అట్లనే ఉన్నాయి పాపం, ఇవి ఇంక ఉడకలేదు ఎందుకంటే అది చిన్న బర్నరు. ఆల్రెడీ చికెన్ క్లీన్ చేసి పెట్టేశాము. ఒక హాఫ్ ఏమో కర్రీకి, హాఫ్ ఏమో ఫ్రైకి చేస్తున్నాను. ఆ దీవెననేమో ఫ్రై ఎక్కువ చేయమని వాళ్ళ నాన్న దీవెన, దీవెన్ బాబు ఏమో కర్రీ కావాలని. ఒక్క కోడిని ఇన్ని భాగాలు చేసుకొని తింటున్నారు వీళ్ళు.
ఎన్ని భాగాలని చేయొచ్చు కోడిని.
లివర్ అని, కందనకాయలని, అదే ఏమంటారు గిజర్స్, లెగ్ పీసెస్, వింగ్స్, ఇంకా chicken drum sticks, biryani piece, lollipops, Manchuria, tandoori.
Legs, chest piece, tandoori, Chicken 65.
కోడి బతికున్నప్పటికంటే చచ్చినాక రేట్ ఎక్కువ తెలుసా, చస్తేనే వాల్యూ ఎక్కువ. ఎందుకు? కోడి 120 రూపాయలు, చచ్చిపోయిన తర్వాత అది చికెన్ 350 రూపీస్
180, 200, 250, 300 సీజన్ బట్టి.
అట్లుంటుంది అనమాట. ఇప్పుడు కర్రీ కూడా అయిపోయింది. ఈ రెండు కాసేపు పచ్చివాసన లేకుండా ఉండాలంటే మనం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయక ముందుకే మగ్గించాలి. అప్పుడు కొంచెం నాటుకోడిలాగా ఫ్లేవర్ అట్లా వస్తుంది అనమాట. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసామంటే కొంచెం ఇది అవుతుంది. అంటే నేను వేస్తాను రెగ్యులర్గా, ఎప్పుడైనా స్పెషల్గా వండుకోవాలంటే టైం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఇది మగ్గుతూ ఉంటుంది. మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. చికెన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పసుపు యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసింది ఇది ఒక స్పూన్. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. అల్లం వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికింది 50-60%. ఇంకా ఉప్పు కారాలు ఫ్రై కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. పక్కన కర్రీ కూడా చికెన్ రెడీ అయిపోయింది, దాంట్లో వేయాల్సిన కూడా వేసేద్దాం. దీన్ని కలిపేసి ఒక 2-3 మినిట్స్ అలా సిమ్లో ఉంచేద్దాం, అల్లం పచ్చివాసన పోయేంత వరకు. నెక్స్ట్ కర్రీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పసుపు దీంట్లో కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసాను పసుపు, అందుకే నేను కొంచెం తగ్గించి వేస్తున్నాను అనమాట. సరిపోతుంది ఆ మాత్రం. ఇది ఒకసారి కలుపుకొని దీంట్లో టమాటో యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు చికెన్ కర్రీలో ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. మిగిలినవి మనం బగారా రైస్లోకి ఉంచుదాము. ఇది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను. అసలు వేయలే కదా దీంట్లో కూడా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ రైస్లో కూడా వేస్తాం కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. 2-2 స్పూన్స్ వేస్తున్నాను చిన్న స్పూన్ తోటి. రెండు సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది, తక్కువ వేస్తాను. అలాగే కర్రీలో కూడా సేమ్ మిర్చి కూడా వేసాం కదా అందులోనూ.
కారం వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేస్తాను. ఓకే అండి, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ మనకి ఇంకా దగ్గరికి రావాలంతే, కలర్ చేంజ్ అవ్వాలి. ఫ్రై మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవడం అన్నీ సరిపోయాయి. ఫైనల్గా ధనియాల పొడి వేసుకుందాం లాస్ట్కి. ఓకే అండి, చికెన్ ఫ్రై అయితే దగ్గరికి వచ్చేసింది. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, అలాగే కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం వాటర్ యాడ్ చేస్తాను బగారా రైస్లో కాబట్టి అలా ఉన్నా బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం వాటర్ వేసుకుంటే మనకు కలుపుకొని తినడానికి టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఎక్కువ వేయను, టమాటో వేసాం కాబట్టి లైట్గా అంతే వేసేసి ఒక్కసారి మిక్స్ చేసి రెండు కూడాను కొంచెం కొత్తిమీర వేసామంటే సింపుల్గా కర్రీ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఓకే అండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. ఇంక ఇది కొంచెం సిమ్లో పెట్టేసామంటే ఒక 5 మినిట్స్ కొంచెం లైట్గా దగ్గరకు వచ్చేంత వరకు అయిపోయినట్టే. ఇదైతే ఫ్రై కూడా అయిపోయింది. ఆయిల్ తక్కువగా వేసాం కాబట్టి అడుగంటుతుంది. ఫ్రై అంటే మ్యాక్సిమం మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నేను ఈరోజు తక్కువగా వేసాను ఫ్రై కూడా. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఆయిల్ వల్లనే టేస్ట్ ఉంటుందా కర్రీస్? నార్మల్గానే బాగా చేస్తే ఉప్పు కారాలు బట్టి కూడా ఉంటుందా?
కరెక్ట్ ఉప్పు సరిపోతే చాలు. కరెక్ట్ కారం, ఉప్పు.
మీకు కావాల్సింది మీరు చెప్తున్నారు. అందరికీ
ఎవరికైనా ఉప్పు కావాలి. ఎవరిదైనా ఎన్ని చేసినా నువ్వు ఉప్పు లేకుండా మరి తినేస్తావా? టేస్ట్ టేస్ట్ అంటున్నా.
లేకుండా తినం కానీ సరే,
ఏది చేసినా ఉప్పు ఏంది, ఏ టేస్ట్ రాదు.
నిమ్మకాయ పిండితే కొన్ని ఉప్పు లేకపోయినా తినొచ్చు.
తొక్కలో మాటలు చెప్తాను.
మీకు ఉప్పు కావాలి కాబట్టి ఉప్పు అయితే
నాకే కాదు, ప్రపంచంలో ఉన్న అందరికీ, అలాగే మన దేశంలో ఉన్న అందరికీ, మన రాష్ట్రంలో ఉన్న, మన జిల్లాలో ఉన్న, మన మండలంలో ఉన్న
ఉప్పు కావాలనే సత్యాగ్రహం చేశారు. ఫ్రై అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది, రైస్ కూడా నానబెట్టి చాలాసేపు అయింది. ఇవి రెగ్యులర్గా రైస్ వండుకునేవి ఇంట్లోవే.
రైస్ బాస్మతి ఏం కాదు.
ఇప్పుడు బగారా రైస్ వేస్తాను, తాలింపు వేసి కుక్కర్లో పెడతాను అయిపోయినట్టు. తర్వాత ఫ్రెష్ అయ్యి మేము అన్నం తింటాం, టేస్ట్ ఎలా ఉందో. ఓకేనా, స్టవ్ అయితే ఆపేసాను. బగారా రైస్ ఒక 2-3 స్పూన్స్ ఆయిల్
నువ్వు మొత్తం ఇదంతా పోయింది, నువ్వు దాన్ని వాడకూడదు.
అని కామెంట్స్.
కామన్గా వస్తాయి కదా మామూలుగా అయితే.
లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అందులోనే కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, టమాటోలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు
ఇంకా అవేమి ఇవ్వలేదు, అక్కడ ఉన్నాయని చెప్తున్నా.
వెయ్యాలి అని నెక్స్ట్ ప్రిపేర్ అవ్వాలని చెప్తున్నాను. దీంట్లో పెట్టడానికి చెక్క స్పూన్ లేదు బయట. ఒకసారి మిక్స్ చేసుకొని అలాగే బిర్యానీ ఆకు, బగారా రైస్లో బగారా ఆకు లేకపోతే బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది,
దాన్ని బగారా రైస్ అన్నారు. ఎట్లా ఉంటుంది అది ఏందో ఏమో, తినము కానీ ఏడతాం, పక్కన పెడతాం, కానీ ఫ్లేవర్.
ఫ్లేవర్ వస్తుంది, ఫ్లేవర్. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి,
మనకి కొన్ని సైలెంట్ వర్డ్స్ ఉంటాయి చూడు, అట్లా అనమాట ఇవి.
ఉండాలి. కానీ
అంతే, యూజ్ అవ్వాలి.
క్యారెట్, టమాటో ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చి బఠానీ,
పచ్చి కొత్తిమీర,
కొత్తిమీర,
పచ్చి పుదీనా,
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు,
పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకొని తర్వాత ఇంకా మనం రెగ్యులర్గా రైస్ వండుకున్నట్టే అందరికీ తెలిసింది. ఓకే అండి, వాటర్ కూడా ఎసరు కూడా వేసేసాను. 2 గ్లాసెస్కి ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. టేస్టీ సరిపడా సాల్ట్. నెక్స్ట్ మనం నానబెట్టిన బియ్యం, ఇందులో కూడా సాల్ట్ చూసే వేస్తున్నాను, ఎందుకంటే కర్రీలో ఉంది ఫ్రైలో ఉంది కాబట్టి. ఇట్లా బియ్యం వేస్తుంటే, ఎసట్లో బియ్యం వేస్తుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేదనమాట. గిన్నెకి మట్టి రాసి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి ఆ నీళ్ళు మరిగేటప్పుడు నానబెట్టిన బియ్యం తీసుకొచ్చి ఎసట్లో వేసేవాళ్ళు. మళ్ళీ అది ఉడికిందా లేదని అక్కడ ఉండి చూసి మళ్ళీ దాంట్లో గంజంపి, మళ్ళీ గంజంపిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా గిన్నెని కుదిపి మళ్ళీ పొయ్యి మీద పెట్టి గంజి గుంజుకుని చూసి మళ్ళీ కొంచెం గిన్నె చల్లారిన తర్వాత మళ్ళీ గావు దగ్గర తీసుకెళ్ళి మట్టి రాసేవాళ్ళుగా.
అప్పుడు తీసేది. అవును, కడిగేటోళ్ళు.
మళ్ళీ ఆ మట్టి మొత్తం కడిగి బస్తాలు ఉంటాయి, గోనె సంచులు, వాటి మీద పెట్టేవాళ్ళు అన్నం కూర, పెరుగు, పాలు అలాంటివి అయితే ఉట్టి మీద పెట్టేవాళ్ళు.
అవును, ఉట్లు ఉండేవి.
పిల్లులు వాటి జోలికి వెళ్ళకూడదని, లేదంటే గంప కింద అట్లా పెట్టేవాళ్ళు అనమాట.
ఇప్పుడు గుమ్మడికాయలు కడతా చూడు అట్లా.
అన్నం వండాలంటే అంత పెద్ద ప్రాసెస్. మెయిన్ ఏంటంటే ఆ పొయ్యి ముట్టియడమే పెద్ద ప్రాసెస్, నాకు టాస్క్ అనమాట. కత్తిపీటతో కొయ్యడం, ఇంకా పొయ్యి ముట్టించడం, పుల్లల పొయ్యి ముట్టించడం.
ఓకే,
ఇది కూడా కుక్కర్లో పెట్టేసాను, రైస్ అయిపోయింది. సరే అండి, బగారా రైస్ కూడా అయిపోయింది. ఒకసారి మిక్స్ చేస్తాను, ఎందుకంటే రైస్ పైకి వెళ్ళి పైన ఉన్న ఆకులు అలమలు అన్నీ పైకి వచ్చేస్తున్నాయి.
దీని దాంట్లో లైట్ ఫ్యాన్ ఆన్ చేసినాం, ఆఫ్ చేసినాం.
ఓకే, రైస్ కూడా మంచిగా అయింది, కరెక్ట్గా సరిపోయింది వాటర్ అంతా కూడాను. ఫ్రై కూడా చల్లారిపోయింది రైస్ అయ్యేలోపు కర్రీస్ అన్నీ వడ్డిచ్చేస్తాను. ఇంకా Rice,
నానా double.
next curry, next fry, next onions, next lemon, పెరుగు లాస్ట్కి. ఇంకా మొత్తానికైతే వడ్డిచ్చేసాను. ఇంకా మీరేం స్పెషల్ చేశారో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మా వారు స్టార్ట్ చేశారు కూడాను, అదిరిపోయిందంట, అమోఘంగా ఉందంట, ఎక్సలెంట్ ఉందంట, మాటలు లేవంట, అంత బాగుందంట. మీరు కూడా
మా అన్నం ఉంది, అందుకే మాట లేదు.
Thank you so much అండి. ఫుల్ వీడియో చూడండి.
చాలా బాగుంది.
Thank you so much. Bye bye.
Thank you, bye.